Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనకు ఈ జనవరి ఫిబ్రవరి నెలల్లో వేసుకోవడానికి అనువైన పంటలు, అలాగే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలాగే ఎటువంటి విత్తన రకాలను ఎంచుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రధానంగా మనకు ఈ పత్తి మనకు ఫస్ట్ క్రాప్ అయిపోయి మ్యాజీ ఇలాంటి క్రాప్స్ అయిపోయి సెకండ్ క్రాప్స్గా వాణిజ్య పంటలు, మామూలుగా పెసర, మినుము ఇలాంటి పంటలు కాకుండా వాణిజ్య రకమైన పంటలు ఏ వేసుకోవాలి, ఎలాంటి రకాలు వేసుకున్నప్పుడు మనకు ఎంత దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది, అలాగే ఎలాంటి ధరలు ఉండబోతున్నాయి, ఎలాంటి ధర ఏ వేసుకుంటే ఎలాంటి ధరలు ఉంటాయన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం ఇప్పుడు జనవరి ఫిబ్రవరి నెలలో వేసుకోవాల్సిన పంటలు ఏమైనా ఉన్నాయని చూసుకున్నట్లయితే, నీటి సౌకర్యం ఎక్కువగా ఉన్న వాళ్ళు, అంటే నీరు ఎక్కువగా ఉండి వాటర్ అనేది సఫిషియెంట్గా ఉన్న వాళ్ళు పుచ్చకాయ మనకు వాటర్ మెలన్ వేసుకోవడం వల్ల మనకు మంచి లాభాలు సాధించవచ్చు. ఎకరంలో మనకు దీని యొక్క ఆదాయం ఒక లక్ష పైన ఉంటుంది. 2 నెలల పంట కాలం ఉంటుంది, 60 రోజుల పంట కాలం ఉంటుంది. అలాగే దీనికి కొంచెం ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. విత్తనం దగ్గర నుంచి కూడా టోటల్గా ప్రతి మందుల్లో కూడా దీని యొక్క ధరలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. మనకు డ్రిప్ ఫెసిలిటీ కాలువల ద్వారా కాకుండా డ్రిప్ ఫెసిలిటీ ద్వారా కానీ మల్చింగ్ ద్వారా కానీ వేసుకోవడం మంచి లాభాలు తీసుకోవచ్చు. అలాగే మనకు వేసవిలో పుచ్చకాయ అనేది మంచి రేట్ ఉంటుంది, అందరూ తెలుసు కదా. రెండోది వచ్చేసి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి సాగు అంటే వీటన్నిటి గురించి కూడా నేను డీటెయిల్గా చెప్తాను. మామూలుగా మళ్ళీ ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలని కూడా వీడియో చివరిలో చెప్తాను. ముందు పంటల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా మనకు వేసవిలో సాగు చేసుకున్నట్లయితే మంచి ధరలు ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇప్పుడు జూన్ నెలలో, జనవరి నెలలో కనుక నారు పోసుకొని ఫిబ్రవరి నెలలో నాటుకున్నట్లయితే ఈ పచ్చిమిర్చి కూడా మనకు మార్చి, ఏప్రిల్, మే నెలలో కాపుకు రావడం జరుగుతుంది. ఈ టైంలో మీరు మంచి టాలరెంట్ వెరైటీలు చేసుకొని వీటన్నిటి గురించి కూడా ఇండివిజువల్గా సీడ్ వీడియోస్ మన దాంట్లో ఉన్నాయి, మన ఛానల్లో వెళ్ళి చూడండి. ఈ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మనకు జనవరి నుంచి ఫిబ్రవరి వరకు, ఫిబ్రవరి నెల వరకు కూడా మనం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల మనకు మంచి ధరలు రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పంట దిగుబడి తక్కువగా ఉంటుంది కాబట్టి డిమాండ్ సప్లై రూల్ ప్రకారం అప్పుడు మంచి రేట్లు ఉండడానికి అవకాశం ఉంటుంది. దాంతో టమాటా కూడా ఈ టైంలో వేసుకోవడం వల్ల మనకు మంచి ధరలు ఉంటాయి. టమాటా కూడా మనకు మంచి మార్కెట్ ఉంటుంది. అయితే కొద్ది గొప్ప నీళ్లు తక్కువగా ఉండి, వాటర్ తక్కువగా ఉండి మనకు మేనేజ్మెంట్ అనేది కొంచెం తక్కువలో కావాలనుకుంటే మాత్రం వేరుశనగ వేసుకోవచ్చు. ఈ వేరుశనగ వేసుకోవడం వల్ల కూడా మంచి దిగుబడులు సాధించినట్లయితే ఖచ్చితంగా 70 నుంచి 1,00,000 రూపాయల వరకు, 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వేరుశనగలో కూడా ఆదాయం తీసిన రైతులు ఉన్నారు. కాబట్టి వేరుశనగ కూడా మంచి భవిష్యత్తు, మంచి రేట్లు ఉన్నాయి. వేరుశనగ వేసుకోవచ్చు. ఆ తర్వాత బీర, కాకర లాంటి కూరగాయ పంటలు వేసుకోవచ్చు. అయితే మనకి ఏ పంటలు వేసుకున్నా కూడా వేసవిలో మనకు ఎదురయ్యే ప్రధాన సమస్య వచ్చేసి వాటర్ వేపర్ అనేది ఎక్కువగా రిలీజ్ అయ్యి మొక్కలు అనేది రెస్పిరేషన్కి ఎక్కువగా గురవుతుంటాయి. ఈ మొక్కలు రెస్పిరేషన్ గురవ్వకుండా ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా వేసవిలో మంచి లాభాలు ఉండే పంట పుచ్చకాయ. ఈ పుచ్చకాయ పెంచుకున్నప్పుడు మనం మెయిన్ గా ఇక్కడ విత్తన ఎంపికలో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. First of all tolerant variety. ఇప్పుడు మన మార్కెట్లో చాలా వరకు గతంలో నుంచి నడిచే సీడ్స్ నే చాలా మంది రైతులు ఇష్టపడుతున్నారు. కానీ ఈ 2-3 సంవత్సరాల్లో కొత్త రకాలు చాలా వచ్చినాయి పుచ్చకాయలు.
మనకు చాలా చాలా కంపెనీలు కూడా మనకి ఈ సంవత్సరం పుచ్చ విత్తనాలను ఎక్కువగా తీసుకురావడం జరిగింది. దయచేసి మూసపోకడ విత్తనాలు కాకుండా మీ యొక్క ప్రాంతానికి తగ్గట్టుగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు తెలుగు యువ రైతు టీంని కాంటాక్ట్ చేసినట్టయితే మీకు మంచి విత్తనాలు అనేది సజెషన్ చేస్తారు. పుచ్చకాయ విత్తనాలు ఎంచుకొని విపరీతంగా ఫర్టిలైజర్స్ వాడడం వల్ల ఇప్పుడు ఈ పుచ్చ అనేసరికి రైతన్నులందరూ ఏం చేస్తారంటే విపరీతమైన ఫర్టిలైజర్స్ ఎక్కిస్తారు డ్రిప్లలో. ఏదైనా 2 నెలల పంట, 2 నెలల పంటలోనే కాయలు బాగా ఊరాలని చెప్పేసి విచ్చలవిడిగా ఫర్టిలైజర్స్ వదులుతుంటారు. పైన కూడా మందులు స్ప్రే చేస్తుంటారు. మనకు పుచ్చ పంటలు వచ్చే ప్రధాన సమస్య వచ్చేసి తామర పురుగులు, నల్లి. ఈ రెండు సమస్యలే చాలా చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే తెల్లదోమ కూడా కొంచెం వైరస్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పుచ్చ పంటలో మెయిన్ గా ఇవి కంట్రోల్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తామర పురుగుని కంట్రోల్లో ఉంచాలి. తామర పురుగుని కంట్రోల్లో ఉంచాలంటే మొక్క అనేది రెస్పిరేట్ గురవ్వకుండా ఉండాలి. ఎండలు ఎక్కువగా కొట్టినప్పుడు పైనుంచి మనం ఆర్థోసిలిసిలిక్ యాసిడ్ కానీ, జాస్మోనిక్ యాసిడ్ కానీ, కైటోసిన్ కానీ ఇలాంటివి వాడుకోవడం వల్ల మనకి మొక్కల్లో రెస్పిరేషన్ తగ్గి మొక్కల్లో స్ట్రెస్ అనేది తగ్గి తామర పురుగులు అనేది కంట్రోల్ అయితే, అంతేగాని పురుగు మందుల మీద ఫోకస్ పెట్టకూడదు. ఇంకొకటి, ఏ రకమైన తీగజాతి పంట అయినా సరే తీగజాతి పంటలకు భూమిలో కార్బన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలి. మనకి ఎంత కార్బన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటే తీగజాతి పంటల్లో దిగుబడి అంత ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బీరకాయ, కాకరకాయ, పుచ్చకాయ ఇలాంటి తీగజాతి పంటల్లో ప్రధానంగా పాటించవలసింది కార్బన్ మీద ఫోకస్ పెట్టాలి. ఆనగ పంటలు కూడా మనం ఈ ఆనపకాయలు కూడా మనం వేసవిలో సాగు చేసుకోవచ్చు. వీటికి కూడా మనం గమనించినట్లయితే కార్బన్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు కాయ సైజ్ బాగా రావడం, అలాగే మొక్క యొక్క క్వాలిటీ బాగా రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకపోవడం లాంటి సమస్యలు ఉంటాయి. ఈ డౌనీని కంట్రోల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నేల మీద ఫోకస్ పెట్టాలి. మొదటి నుంచి కూడా నేలలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది సరిగ్గా మెయింటైన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఈ బీర, కాకర, పుచ్చ పంటల్లో మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. ఎంతసేపు వాటర్ సాలబుల్స్ ఎక్కువగా వాడకుండా నేచురల్ ఫర్టిలైజర్స్ వాడుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ యొక్క పుచ్చ, బీర, కాకర పంటల్లో లాభాలు తీయవచ్చు. మనకు ఎంతసేపు టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్ క్రియేట్ చేయడం కోసం హ్యూమిక్ యాసిడ్ వాడుకోండి. మొక్క మొదటి దశలో హ్యూమిక్ యాసిడ్, సీవిడ్ ఇలాంటి సీవిడ్ బేస్డ్ ఫర్టిలైజర్స్ వాడుకోవడం వల్ల ఈ నేల యొక్క ఆర్గానిక్ మ్యాటర్ బాగుంటుంది. దానివల్ల ఆర్గానిక్ మ్యాటర్ అనేది బఫర్ చేయబడుతుంది. దీనివల్ల మనకు తీగజాతి పంటలో మంచి లాభాలు తీసుకోవచ్చు. పైనుంచి ఎండాకాలం మనకు వేసవిలో పంటలు సాగు చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఓఎస్సీ అనేది 100% వాడుకోవాలి. ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ అనేది బాగా ఎక్కువగా వాడుకోవాలి. దాంతో పాటుగా నూనెలు, కొబ్బరి నూనె, ఆముద నూనె, ఈ రెండు రకాల నూనెలు పైనుంచి స్ప్రే చేయడం వల్ల మొక్క పైన వ్యాక్స్ లేయర్ అనేది ఏర్పడి మొక్క యొక్క టెంపరేచర్ అనేది 26 డిగ్రీల వరకే ఉంటుంది. దానివల్ల మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. వీటిని చాలా వరకు ఇక్కడే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది వాడుకోవడం వల్ల మొక్కల్లో చాలా వరకు ఈ యొక్క ఎండ వేడి నుంచి మొక్కలు కాపాడవచ్చు. రెండోది, చౌహాన్ క్యూన్ పద్ధతిలో రైతు స్థాయిలో ల్యాబ్ ద్రావణ తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ ఎండ వేడి నుంచి మొక్కల్ని కాపాడుకోవచ్చు. పుచ్చ పంటలు ఈ రకమైన మేనేజ్మెంట్ చేసుకోవాలి. మొక్క ఎప్పుడైనా సరే తీగజాతి పంటలకు ఫాస్ఫరస్ కంటెంట్ అనేది ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి రెగ్యులర్ గా ప్రతి వారం ఫాస్ఫరిక్ యాసిడ్ వాడుకుని తక్కువ ధరలో ఫాస్ఫరస్ అనేది మొక్కలకు అందుతుంది. ఈ 1261 లాంటి వాటర్ సాలబుల్ ఫర్టిలైజర్స్ కంటే కూడా మీరు ఫాస్ఫరిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల మనకు ఈ నీటి మన ఫాస్ఫరస్ కంటెంట్ మొక్కకు చాలా ఎక్కువగా అందుతుంది. ఆ తర్వాత మనకు వేసవిలో ఎక్కువ కాల్షియం లోపం అనేది కనబడుతుంది. ఎందుకంటే ఈ హీట్ వల్ల సెల్ బర్న్ అయిపోయి కాల్షియం లోపం అనేది ఎక్కువగా కనబడుతుంది కాబట్టి బర్నింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాల్షియం అనేది ఎక్కువగా వాడుకోవాల్సి ఉంది. దీనికి ఆల్టర్నేటివ్ గా మీరు కాల్షియం నైట్రేట్ వాడుకున్నట్లయితే మొక్కల్లో ఈ యొక్క సెల్ వాల్ ప్రొడక్షన్ అనేది పెంచవచ్చు. అలాగే వాటర్ వేపర్ అనేది ఎక్కువగా రిలీజ్ కాకుండా కాపాడుకోవచ్చు. దాంతో పాటుగా ఈ మనకు నేల యొక్క స్టెబిలిటీ కోల్పోతుంది. అలాగే నేలలో వాటర్ అనేది ఎక్కువగా లీచ్ అవుట్ అయిపోతుంది కాబట్టి మనం నేల యొక్క ఈసీ పెంచడానికి అమోనియం సల్ఫేట్ లాంటి ప్రతి 15 రోజులకు ఒకసారి వాడుకోవడం వల్ల తీగజాతి పంటల్లో మొక్కల యొక్క గ్రోత్ అనేది పెంచడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు రకాల ఫర్టిలైజర్స్ సరిపోతుంది. ఫాస్ఫరిక్ యాసిడ్, స్లర్రీ లాంటి natural fertilizers, seaweed humic based fertilizers కానీ స్లర్రీ కానీ వాడుకోండి. ఫాస్ఫరిక్ యాసిడ్ వాడుకోండి, అమోనియం సల్ఫేట్ వాడుకోండి, ఆ తర్వాత కాల్షియం నైట్రేట్. ఈ ఫర్టిలైజర్స్ ని మార్చి మార్చి మీ యొక్క మొక్క యొక్క వయసుని తగ్గట్టుగా మీరు తెలుగు యువరైతు టీమ్ కి ఫొటోస్ పెట్టినట్లయితే వీటికి పర్ఫెక్ట్ ఎప్పుడు ఏది వాడుకోవాలనేది మీకు తెలియజేస్తారు. వీటిని వాడుకోవడం వల్ల నేల యొక్క స్టెబిలిటీ బాగుపడుతుంది. అలాగే నేల యొక్క ఈసీ అండ్ పిహెచ్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దానివల్ల మనకు మొక్కల్లో పంటలు అనేది తీగ జాతి పంటల్లో వచ్చే డౌన్ ఇలాంటి సమస్యలు చాలా వరకు నేలల దగ్గరనే కంట్రోల్ చేయవచ్చు. ఇక పైనుంచి స్ప్రేయింగ్ల విషయంలోకి వచ్చేసరికి ఖచ్చితంగా 100% 100కు 100% ఈ నూనెలు అనేది వాడుకోండి. తర్వాత ల్యాబ్ ద్రావణం వాడుకోండి. తర్వాత ఈ స్లర్రీ పైపాటుగా స్ప్రే చేసుకోండి. దాంతో పాటుగా మీరు ఈ ఓఎస్సి అనేది రెగ్యులర్ గా వాడుకోండి. దీనివల్ల పైనుంచి వచ్చే ఫంగస్ ఇన్ఫెక్షన్ కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఎండ వేడి నుంచి మొక్కల్ని కాపాడుకోవచ్చు. పచ్చిమిర్చి విషయంలో కూడా ఇదే వర్కౌట్ అవుతుంది. ఇదే మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మీరు మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి ఇండివిజువల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలంలో వేసుకోవాల్సిన, ఇప్పుడు మనకు చాలా వరకు మార్కెట్లోకి ఈ సంవత్సరం ఒక 6 రకాల వరకు పచ్చిమిర్చి విత్తనాలు రావడం జరిగింది. మనకు కార్తికేయ సీడ్స్ లో గౌతమి 133 కావచ్చు, రవి సీడ్స్ లో కమల కావచ్చు, ఇంకపోతే పిహెచ్ఎస్ సీడ్స్ లో సుప్రజ కావచ్చు. ఇలా చాలా రకాల విత్తనాలు మనకు మార్కెట్లో ఈ సంవత్సరం రావడం జరిగింది. కాబట్టి కొత్త రకాలను ఎంచుకోండి. ఈ కొత్త రకాలను ఎంచుకోవడం వల్ల మనకు చాలా వరకు ఇప్పుడు మనకు బయట షాప్లోకి అయితే షాప్లలో ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నాయే చెప్తారు. కాకపోతే మీరు కొత్తగా రీసెర్చ్ చేసుకోండి. ఈ కొత్త రకాలను ఎంచుకోవడం వల్ల చాలా వరకు వేసవిలో వచ్చేటువంటి ఈ రెడ్ మైట్స్ ని ఎక్కువగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మిరప మొక్కల్లో కూడా రెస్పిరేషన్ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి దీనికి పైపాటుగా ప్రతి నెల రోజులకు ఒకసారి కానీ 20 రోజులకు ఒకసారి కానీ పొటాషియం సల్ఫేట్ కూడా 0-0-50 పొటాషియం సల్ఫేట్ కూడా స్ప్రే చేసుకోవడం వల్ల ఈ యొక్క రెస్పిరేషన్ చాలా వరకు ఆపవచ్చు. అలాగే మొక్క యొక్క స్టిమ్యులేషన్ బట్టి ఖచ్చితంగా ల్యాబ్ ద్రావణం, ఓఎస్ఏ ద్రావణం రెండు కూడా ఖచ్చితంగా వాడుకోండి. వీటిని వాడుకోవడం వల్ల వేసవిలో మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే వేసవిలో మనకు ఈ పూత డ్రాప్ అయిపోయే సమస్య టమాటా మరియు ఈ యొక్క మిరపలో ఎక్కువగా ఉంటుంది. ఈ పూత నిలవడం కోసం హోమోబ్రాసినైట్స్ హార్మోన్లు అయినటువంటి హోమోబ్రాసినైట్స్ వాడుకోండి. దీనివల్ల పూత అనేది నిలబడుతుంది, పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. దాంతో పాటుగా ఈ జాస్మోనిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల, ఈ కైటోజన్ వాడుకోవడం వల్ల మన మొక్కల్లో ఈ ఫ్లవర్ డ్రాపింగ్ తగ్గిపోయి పూత కన్వర్సేషన్ ఎక్కువగా అవుతుంది. ఆ తర్వాత మిరప టమాటా పంటలో ప్రధానంగా ఎదురయ్యే సమస్య వచ్చేసి ఫ్రూట్ సైజ్ అనేది రాకపోవడం, అలాగే టమాటా పంటలో బ్లైట్ రావడం. ఈ బ్లైట్ ని ల్యాబ్ ద్రావణం మరియు ఈ యొక్క ఈ ల్యాబ్ ఒకటి చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే స్లర్రీ కూడా ఈ ల్యాబ్ బ్లైట్ని కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు చాలా చీప్లో అయిపోయి ల్యాబ్ అయితే మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అదే మనకి మన స్లర్రీ అయితే మాత్రం 200-200 రూపాయల్లో తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీరు వేసవిలో లాభాలు తీయగలుగుతారు. ఈ రకమైన మేనేజ్మెంట్ మాత్రమే చేసుకుంటే దయచేసి వేసవిలో ఎక్కువగా పురుగు మందులు స్ప్రే చేసుకోవడానికి ప్రియారిటీ ఇచ్చినట్లయితే మీరు మొక్క ఈ మందుల వల్ల వచ్చే స్ట్రెస్ని అలాగే ఈ ఎండ వల్ల వచ్చే స్ట్రెస్ వల్ల మొక్కలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. వేసవిలో ఎంతసేపునా మొక్కని న్యాచురల్గా పెంచడానికి ప్రయత్నించినప్పుడు 100% మంచి దిగుబడులు తీయొచ్చు. మీకు విత్తన ఎంపిక దగ్గర నుంచి పంట కోత పూర్తయ్యేంత వరకు కూడా తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది. ఇక వేరుశనగ విషయంలోకి వెళ్ళినట్లయితే వేరుశనగ పంటల్లో మనకు ప్రధానంగా ఎదురయ్యే సమస్య ఏంటంటే ఈ యొక్క గింజలు అనేది బూడాలుగా మారడం, అలాగే పైన ఆకులు ఎర్రబడిపోయి చనిపోవడం, అలాగే మనకు ఇలా ఈ పురుగులు అనేది ఎక్కువగా అటాక్ చేయడం జరుగుతుంది. వేరుశనగలో రూట్ అనేది ఎంత ఎక్కువగా పెరిగినప్పుడు మనకు పంట దిగుబడి అంత ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ వేరుశనగకు ఆయిల్స్ ఇవి రికమెండ్ స్ప్రేయింగ్ సెట్ అవ్వవు. కాబట్టి వేరుశనగలో హ్యూమిక్ యాసిడ్ బేస్డ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా వాడుకోండి. దీనివల్ల రూట్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా పెరిగి మనకు ఈ కాయ సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది. కాయ అనేది మనకు కాయ ఏర్పడే దశలో మనకు మొదటి పూత వచ్చిన తర్వాత కాల్షియం సంబంధిత ఎరువులైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ కాల్షియం నైట్రేట్ కానీ వేసుకోవడం వల్ల ఈ నేల అనేది వదులుగా మారి మనకు కాయ అనేది ఎక్కువగా ఊరడానికి అవకాశం ఉంటుంది. అలాగే రూట్ డెవలప్మెంట్, రూట్ జోనల్ యొక్క యాక్టివిటీని పెంచడానికి విత్తనాలు నాటే ముందు వ్యామ్ అనేది వాడుకోండి, వాస్కులర్ ఆర్వాస్కులర్ మైకోరైజా అనేది వాడుకోండి. దానివల్ల కూడా నేల యొక్క స్టెబిలైజేషన్ జరిగి మొక్కలు పంటలు బాగా పండడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మీకు పంటల్లో అధిక దిగుబడులు పొందడమే కాకుండా ఆర్థికంగా వేసవిలో మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడి తక్కువగా పెట్టడానికి మాత్రం వేసవి అనేది చాలా అనుకూలమైనది. అందరూ ఎండాకాలం పెట్టుబడులు ఎక్కువ వస్తాయి అనుకుంటారు, కానీ న్యాచురల్ వేలో చేసుకోవడం వల్ల మనకి ఎండాకాలం అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే వేసవిలో మనకు పెస్ట్ కూడా తక్కువగా వచ్చి రెడ్ మైట్స్, త్రిప్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. వీటిని కంట్రోల్ చేసుకోవడం చాలా సులభం వేసవిలో. ఈ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించే ప్రతి ఒక్క రైతన్న కూడా ఆర్థికంగా స్థిరపడతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.